ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర నలభై నాలుగవ అధ్యాయం. తిరుమల ఏడుకొండలు వాటి యొక్క పరమార్థము. వృషాద్రి, వృషభాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, శేషాద్రి, వెంకటాద్రి, నారాయణాద్రి. ఏడు చక్రాలు దాటితే ఆనందానుభూతి కలుగుతుంది. ఆనంద నిలయం ఎక్కడుంటుంది? బ్రహ్మస్థానంలో ఉంటుంది. అందుకనే ఆయన ఏడు కొండలపైన ఉంటాడు. ఈ ఏడు కొండలు ఎక్కటంలో కూడా ఒక రహస్యం ఉంటుంది. ఈ ఏడు కొండలు సాలగ్రామాలే. ఆ ఏడు కొండలు మహర్షులే. అక్కడ చెట్లు, పుట్టలు, పక్షులు ఏవైనా మహర్షుల అంశాలే. తిరుమలలో పుట్టింది ఏదీ కూడా సామాన్యమైనది కాదు. ఏడుకొండల తిరుమల క్షేత్రము లక్ష్మీదేవికి ఆవాసమైనందున శ్రీశైలము, ఆదిశేషుడు పర్వతంగా రూపొందినందువలన శేషశైలము లేదా శేషాచలము, గరుత్మంతుడు వైకుంఠము నుండి తెచ్చినందున గరుడాద్రి, వేం సమస్త పాపాలను కట అంటే దహించినది కాబట్టి వెంకటాద్రి, వేం అంటే అమృతత్వాన్ని, కట అంటే ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తున్నందువల్ల వెంకటాద్రి. నారాయణుడనే మహర్షి శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసిన స్థలము. తన పేరుతో ప్రసిద్ధి పొందాలని వరం పొందినందున అది నారాయణాద్రి. వృషభుడనే శైవభక్తుడు కోరి శబరవేషంలో ఉన్న శ్రీనివాసునితో యుద్ధం చేసి మరణిస్తూ తన ముక్తికి గుర్తుగా ఆ పర్వతానికి తన పేరు పెట్టాలని కోరుకున్నాడని పురాణగాథ. అదే వృషభాద్రి. వృషమనగా ధర్మము. ధర్మదేవత తన అభివృద్ధికై ఈ పర్వతంపై తపస్సు చేసినందున వృషాద్రి అనే పేరు కలిగింది. పై ఏడు పేర్లతో ఈ యుగంలో ప్రసిద్ధి చెందిన గడిచిన యుగాలలో చింతామణి, జ్ఞానాద్రి, ఆనందాద్రి, ఆజనాద్రి, నీలాద్రి, వరహాద్రి ఇలా అనేక నామాలను కలిగి ఉంది. వృషభాద్రి అంటే ఎద్దు. వృషభానికి ఋగ్వేదంలో ఒక సంకేతం ఉంది. ఎద్దు మీద పరమశివుడు కూర్చుంటాడు. దానికి నాలుగు కొమ్ములుంటాయి. మూడు పాదాలు అంటే భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు. వేదమే ప్రమాణము. వేదం యొక్క ప్రమాణాన్ని అంగీకరించిన వాడు మొదటి కొండ ఎక్కుతాడు. కృతయుగంలో తిరుమలలోని తుంబుర తీర్థము వద్ద వృషభాసురుడనే రాక్షసుడు ప్రతిరోజు తన తల నరికి శివుడికి నైవేద్యంగా పెట్టేవాడట. అలా నరికిన ప్రతిసారి కొత్త శిరస్సు పుట్టుకొచ్చేది. అతని భక్తికి మెచ్చిన శివుడు ఒకరోజు వృషభునికి ప్రత్యక్షమై ఏం వరం కోవాలో కోరుకోమంటే ఆ మూఢభక్తుడు తనకు శివునితో ద్వంద్వ యుద్ధం చేయాలని ఉన్నదని చెప్పాడట. చాలా కాలం పాటు జరిగిన ఆ యుద్ధంలో వృషభాసురుడు ఓడిపోయాడు. ప్రాణాలు విడిచే ముందు తనకక్కడ ముక్తి లభించినందుకు గుర్తుగా ఆ పర్వతానికే తన పేరు పెట్టాలని కోరుకున్నాడని అది వృషభాద్రి అని పురాణ కథ. వృషాద్రి అంటే ధర్మము. ధర్మం అంటే నువ్వు వేదాన్ని అనుసరించి చేయాల్సిన పనులు. నీకు భగవంతుడు ఇచ్చిన వాటితో మంచివి వినటము, చూడటము, మంచి వాక్కు మొదలైనవి. దానివల్ల ఇహంలోనూ పరలోకంలోనూ సుఖాన్ని పొందుతాడు. అవి చెయ్యటమే వృషాద్రిని ఎక్కటము.
గరుడాద్రి అంటే పక్షి, ఉపనిషత్తుల జ్ఞానాన్ని పొందటము. షడ్ అంటే జీర్ణం కానిది. ఒక పరమాత్మ మాత్రమే జీర్ణం కానిది. పరమాత్మ ఒక్కడే ఉంటాడు. మిగిలిన వాటికి ఆరు వికారాలు ఉంటాయి. పుట్టినది, ఉన్నది, పెరిగింది, మార్పు చెందినది, తరగనిది, నశించినది, ఇవన్నీ కూడా పుట్టిన ప్రతి ఒక్కరికి జరుగుతూ ఉంటాయి. ఆ ఆరు లేనివాడు భగవానుడు. బా అంటే ఐశ్వర్య బలము, వీర్య తేజస్సు మరియు అంతా తానే బ్రహ్మాండమైనవాడు. ఆన్ అంటే ఉన్నవాడు, కళ్యాణగుణ సహితుడు, హేయగుణ రహితుడు. అలాంటి భగవానుణ్ణి జ్ఞానం చేత తెలుసుకోవటమే గరుడాద్రి. స్వామి ప్రత్యక్షం అవగానే తనకు తిరిగి దాయాదులైన కద్రవపుత్రులను సంహరించిన గరుత్మంతుడు పాప పరిహారార్థము విష్ణువును గురించి తపస్సు చేశాడు. స్వామి ప్రత్యక్షం అవగానే తనకు తిరిగి వైకుంఠం చేరే వరమివ్వమని ప్రార్థించాడు. దానికి స్వామి తానే ఏడుకొండల మీద వెలిసి ఉన్నానని తెలిపి ఆ వైనతేయుణ్ణి కూడా శైలరూపంలో అక్కడే ఉండమని ఆదేశించారట. అదే గరుడాచలము. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర నలభై నాలుగవ అధ్యాయం సంపూర్ణం.